విశ్వంలో ఎన్నో కోట్ల జీవరాశులున్నాయి. యుగాలు గడుస్తున్న కొద్దీ మానవ తప్పిదాల వల్ల కొన్ని ప్రాణాలు అంతరించిపోతున్నాయి. పర్యావరణ కాలుష్యం కారణంగా ప్రకృతి సహజత్వాన్ని కోల్పోయి వాతావరణంలో ఎన్నో మార్పులకు గురవుతూ ఎన్నో విపత్తులకు దారితీస్తుంది. చిన్న చిన్న ప్రాణులైన పిచ్చుకల వంటి అనేక జీవులు రేడియేషన్ కారణంగా అంతరించిపోతున్నాయి. రాబోయే తరాలకు పిచ్చుకలు ఇలా ఉంటాయి అని పుస్తకాల్లో మాత్రమే చూపించాల్సిన పరిస్థితి. చిరుధాన్యాలను ఆహారంగా పెడుతూ పక్షులను కంటికి రెప్పలా సురక్షిస్తున్నారు పక్షిరాజు. ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన ఆకూటి రాంబాబు వేంసూరు ప్రభుత్వ హైస్కూల్లో బయాలజీ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. రాంబాబు మాస్టర్గా చిన్నతనం నుంచి నేచర్తో స్నేహం చేయడం అంటే చాలా ఇష్టం. ప్రకృతిలో సహజసిద్ధంగా దొరికే పండ్లు, మొక్కలు, వాగులు, వంకలు అంటే చాలా ఇష్టపడతారు. చిన్నతనంలో రాంబాబు వాళ్లది తాటాకుల ఇల్లు కావడంతో తాటాకు సూరుల్లో గూడులు పెట్టుకునే పిచ్చుకలు తెల్లవారితే గాని కీచుకీచు శబ్దాలతో నిద్రలేపేవట. అంతులేని సంతానంతో ఇల్లంతా కలియ తిరుగుతూ సందడి చేసేవని అంటున్నారు. సత్తుపల్లిలో రాంబాబు మాస్టర్ సొంతంగా నిర్మించుకున్న బిల్డింగ్లో పిచ్చుకల కోసం కృత్రిమంగా తయారు చేసిన గూళ్లను ఏర్పాటు చేశాడు. ప్లాస్టిక్ పైపులను, వాటర్ బాటిళ్లను ఉపయోగించి పక్షుల కోసం కృత్రిమ గూడులు ఏర్పాటు చేశాడు. పక్షులకు ఆహారం కోసం తన జీవితంలో తన జీతం నుంచి కొంత డబ్బును ఖర్చు చేస్తూ ప్రతిరోజు చిరుధాన్యాలు ఆహారంగా పెడుతూ ఉంటాడు. ప్రకృతి పక్షులు అంటే ఇష్టం ఉండడంతో జీవశాస్త్రాన్ని ఎంచుకుని జంతుశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 2012లో డిఎస్సి ద్వారా స్కూల్ అసిస్టెంట్ గా బయాలజీ టీచర్ ఉద్యోగం సంపాదించాడు. తనలాగే స్టూడెంట్స్ లోనూ ప్రకృతి మీద ఇష్టం పెరిగేలా, మొక్కల గురించి, జంతువుల గురించి పూర్తి అవగాహన కలిగించేలా ఏకంగా బయాలజీ మ్యూజియం ఏర్పాటు చేసి స్టూడెంట్స్ హార్ట్ టు టచ్ అయ్యేలా సైన్స్ పాఠాలు బోధిస్తున్నాడు. ప్రకృతికి ఉపయోగపడే ఎన్నో రకాల చిన్న చిన్న జీవులను కాపాడడమే తన లక్ష్యం అంటున్నారు.
పనికిరానటువంటి ఈ ప్లాస్టిక్ పైపుని ఉపయోగించి ఇక్కడ పిచ్చుకలకి కావాల్సినటువంటి ఆవాసాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గూడుని పిచ్చుకలు ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పనికిరానటువంటి ప్లాస్టిక్ డబ్బాలను ఉపయోగించి పిచ్చుకలకు కావాల్సినటువంటి వాటర్ ఫీడర్స్, ఫుడ్ ఫీడర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ఇంట్లో ఉండే పనికిరానటువంటి వాటర్ బాటిల్స్ కానివ్వండి, లేకపోతే ప్లాస్టిక్ పైపులను ఉపయోగించి పిచ్చుకలకు కావాల్సినటువంటి నీటి తొట్టెలు కానివ్వండి, ఆహార తొట్టెలు కానివ్వండి, తర్వాత ఉండడానికి కావాల్సినటువంటి ఆవాసాలను కానీ మనం ఏర్పరిచినట్లయితే ఈ పిచ్చుకల సంఖ్యను రాబోయే రోజుల్లో మనం పెంచుకోవచ్చు.
పర్యావరణ సమతుల్యతలో పిచ్చుకలు ప్రధానమైనటువంటి భూమికను పోషించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా పంట పొలాల మీద ఉండేటటువంటి రకరకాలైనటువంటి పురుగులు కానివ్వండి, కీటకాలు కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి గుడ్లు, లార్వాలు, వీటన్నిటిని ఇవి పిచ్చుకలు ఆహారంగా తీసుకోవటం వల్ల ఈ కీటకాల యొక్క జనాభా తగ్గిపోయి ఆ పంటల్లో ఈ చీడపీడల నియంత్రణ అనేది జరుగుతుంది. దీంతో పాటు వివిధ రకాలైనటువంటి రసాయన ఎరువులు వాడాల్సినటువంటి అవసరం కూడా తగ్గిపోతుంది. ఇంకా ఈ పిచ్చుకలు అనేవి సీడ్ డిస్పర్సల్లో ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తూ ఉంటాయి. అంటే విత్తన వ్యాప్తి. ఇవి జనరల్ గా వివిధ రకాలైనటువంటి పండ్లు కానివ్వండి, విత్తనాలు కానీ ఆహారంగా తీసుకొని మరొక ప్రదేశంలో పోయి అక్కడ విసర్జించడం వల్ల అక్కడ అవి గింజలు మొలకెత్తి మళ్ళీ కొత్త మొక్కలుగా పెరిగి జీవ వైవిధ్యాన్ని పెంపొందించడానికి ముఖ్యమైనటువంటి పాత్రను కూడా పోషిస్తూ ఉంటాయి. ఇంకా ఆహారపు గొలుసు తీసుకున్నట్లయితే ఫుడ్ చైన్ లో ఇవి కూడా ముఖ్యమైనటువంటి కీ రోల్ ని ప్లే చేస్తూ ఉంటాయండి. వీటికంటే పెద్ద జంతువులైనటువంటి పాము కానివ్వండి, తర్వాత ఇంకా మనకి గ్రద్దలు కానివ్వండి, ఇలాంటి జంతువులకి ఈ పిచ్చుకలు ఆహారంగా ఉపయోగపడటం వల్ల ఏమవుతుందంటే ఈ పర్యావరణంలో ఈ ఫుడ్ చైన్ మధ్య ఈ బ్యాలెన్సింగ్ అనేది మెయింటైన్ అవుతుంది. ఈ పిచ్చుకలు పరాగ సంపర్కంలో కూడా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయండి. ఇవి కీటకాలను తినేటటువంటి క్రమంలో కానివ్వండి, ఇంకా మకరందాన్ని సేకరించుకునేటటువంటి సమయంలో కానివ్వండి, ఇవి పరాగ సంపర్కాన్ని జరుపుతూ జీవ వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాయి. పిచ్చుకలకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి వివిధ రకాలైనటువంటి గింజలు కానివ్వండి, ఆహారం కానివ్వండి, నీరు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల మరి పిచ్చుకలన్నీ కూడా అంతరించిపోవడానికి అవకాశం కనిపిస్తుంది. సో కాబట్టి మన వంతుగా మనం ఈ పిచ్చుకలకు కావాల్సినటువంటి రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, నీటిని కానీ మనం అందించినట్లయితే ఈ పిచ్చుకల సంఖ్యను మనం పెంచుకోవచ్చు. చూడండి, మనకి పనికిరానటువంటి ఖాళీ డబ్బాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి పనికిరానటువంటి ఖాళీ డబ్బాల్లో మనం ఇలాంటి పిచ్చుకలకి ఆహారంగా ఉపయోగపడేటటువంటి విధంగా వీటిని రూపొందించవచ్చు. ఇవి తీసుకున్నట్లయితే వడ్ల కంకులు, వివిధ రకాలైనటువంటి మనకి ధాన్యాలు, గింజలు సంబంధించినటువంటివి మనం ఇలాంటి పనికిరానటువంటి పాత్రలో ఉంచడం వల్ల మనకి ఈ పిచ్చుకలు వీటిని ఉపయోగించుకుంటాయి. ఇవి రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకా వడ్లు అండి ఇవన్నీ. సో వీటిని మనం ఇలాంటి వాటిలో పిచ్చుకలకి ఆహారం అందుబాటులో ఉండటం వల్ల ఇవి వీటి సంఖ్యను పెంచుకునే అవకాశం ఉంటది. రకరకాలైనటువంటి ఈ విధంగా పనికిరానటువంటి చిన్న చిన్న ప్రమిదలు ఉంటాయి. ఈ ప్రమిదల్లో కూడా మనం ఈ గింజలు తీసుకుని ఈ పిచ్చుకలకి ఆహారంగా వీటిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. సో ఇక్కడ పెట్టినట్లయితే వీటిని ఇవి ఆహారంగా వాడుకుంటూ ఉంటాయి. ఈ విధంగా మనకి పనికిరానటువంటి ప్లాస్టిక్ డబ్బాలు చాలా కనిపిస్తుంటాయండి. ఇలాంటి వాటిలో మనం ఇవన్నీ కూడా మనకి మన ఇంట్లో పనికిరానటువంటివి అండి చాలా ఉంటాయి. ఇలాంటి వాటిని మనం ఇట్లా పైన బిల్డింగ్ మీద వీటిని ఉపయోగించినట్లయితే పిచ్చుకలు వీటిని ఉపయోగించుకుంటాయి. దీంట్లో నీరు, రాగులు, జొన్నలు ఇట్లాంటివి అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వీటిని ఇక్కడ మనం బిల్డింగ్ మీద ఉంచడం.